Welcome to T V forty nine News. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో హడావుడిగా చేపట్టిన భూ రీసర్వే రైతులకు తీవ్ర ఇబ్బందులు తెచ్చిందని Mandapeta ఎమ్మెల్యే VegullaJogeswaraRao విమర్శించారు. తూర్పుగోదావరి జిల్లా నేలటూరు గ్రామంలో తహసీల్దార్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన RevenueGramaSabhaలో ఎమ్మెల్యే రైతులకు రాష్ట్ర ప్రభుత్వ అధికార రాజముద్రతో కూడిన కొత్త ఈ పాస్ బుక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి భూ వివాదాల పరిష్కార సంవత్సరంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందని తెలిపారు. గతంలో జగన్ ఫోటోతో పాస్ బుక్కులు ముద్రించారని, ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం రాజముద్ర కలిగిన పాస్బుక్లు అందిస్తుందని స్పష్టం చేశారు. Mandapeta నియోజకవర్గంలో రెవెన్యూ సమస్యలు పూర్తిగా పరిష్కరించాలని జాయింట్ కలెక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో joint collector, tahsildar Srinivas, M P D O Bhanujirao, R I Arjamma, V R O Ramudu, sarpanch Kukkala Veeranna, రైతులు, కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భూ యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాస్బుక్ రాజముద్ర రాజముద్రతో రైతులందరికీ ఈ పట్టాదారు పాస్బుక్ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దే- ముఖ్య ఉద్దేశం అది. ఇందులో భాగంగా మన మండలానికి సంబంధించి మొత్తం పదమూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది పట్టాదారు పాస్బుక్లు మనం షెడ్యూల్ వేసుకున్నాము. రెండో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ప్రతి గ్రామం నందును ఈ షెడ్యూల్లో మొట్టమొదటిగా మన నేలటూరు గ్రామం నందు మొదలు మొదలుపెట్టడం జరుగుతుంది. మన నేలటూరు గ్రామం సంబంధించి మొత్తం ఐదు వందల పన్నెండు పాస్బుక్లు మనం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది ఇవాళ. అందులో భాగంగా ఆ, బయోమెట్రిక్ తీసుకుని రైతుల వద్ద ఈ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది, పట్టాదారు ఇవ్వడం జరుగుతుంది. మన మొత్తం మన మండలం మొత్తం మీద పద్నాలుగు వేల తొమ్మిది పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహారు పట్టాదారు పాస్బుక్లు వస్తాయి. అందులో మనకి ఫోటో మిస్ మ్యాచ్ రావడం, అటువంటి కొన్ని డిఫెక్ట్స్ ఉండడం వల్ల పన్నెండు వందల యాభై ఎనిమిది మనం ఆపాము. మిగిలిన పదమూడు వందల అరవై ఆరు వందల యాభై ఎనిమిది కూడా ఈరోజు ఈ రోజు నుంచి తొమ్మిదో తారీఖు వరకు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
మళ్ళీ ఇస్తున్నారు కానీ ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారు ముద్రతో ఉన్నటువంటి పాస్బుక్లను తీసివేసి ఎప్పుడు కూడా ఇంతకుముందు ఎంతో మంది నాయకులు మనల్ని పరిపాలించారు. మన ఫస్ట్ అయితే దామోదరం సంజీవయ్య గారు, నీలం సంజీవ రెడ్డి గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, అంటే అనేక మంది ఇక్కడ పార్టీలకి కులాలకి సంబంధం లేకుండా ఎవరికీ రానటువంటి ఆలోచనలో వచ్చిన మళ్ళీ మరి మన జరిగినటువంటి ఎన్నికల్లో దానికి సరైన ప్రతిఫలం కూడా మరి వారికి దక్కిందని చెప్పి సవినయంగా మరి తెలియజేస్తూ, అటువంటి తప్పుదాలు మేం చేస్తే మళ్ళీ మాకైతే గతి పడుతుంది. ఏంటి ఎక్కడ మొహమాటం ఉండదు. ప్రజలు మాట్లాడరంతే తప్ప, ప్రజలు మాట్లాడరు తప్ప ఏ పని ఎలా చేయాలో అన్నది మరి మీ అందరికీ బాగా తెలుసు కాబట్టి మీ అందరికీ తెలుసు కాబట్టి మరి మనకి ఇక్కడ ఈ ఇప్పుడు ఆ బుక్కులు తీసివేసి, అంటే ఆ బుక్ మీద బొమ్మ వేయించుకోవడం అనేది ఏంటో నాకు అర్థం అవుతుంది. రాజు ఇప్పుడు మళ్ళీ రాజముద్రతో తిరిగి వాళ్ళ మన పట్టాదారు పుస్తకం అయ్యే పుస్తకాలు మనం ఇస్తున్నాం తప్ప ఇందులో మార్పులు లేవు. తర్వాత మొన్న మనకి ఇక్కడ ఇంకా గ్రామ సదస్సు మన గ్రామ సదస్సు జరగలేదు కాబట్టి ఆ గ్రామ సదస్సులు పెట్టినప్పుడు కొంచెం టైం పడుతుంది. ఆ నాలుగు గ్రామాలు, ఈ నాలుగు గ్రామాలు నేలటూరు, వల్లూరు, నేలటూరు వల్లూరు ఒకటి మాత్రం ఇక్కడ ఉందా, వడ్లమూరు కాదండి. మీరు చేసిన వంటంగానికైతే మొన్న పండిన పంట అంతా కూడా ఒక్క గింజ కూడా మీరు అమ్ముతానన్న ప్రతి గింజను కూడా కొని మరి చక్కగా మనం ఆ మద్దతు ధరకి మీకు ఇప్పించి ఇరవై నాలుగు గంటల లోపులోనే మీ అందరి అకౌంట్లోనూ డబ్బులు పడిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఈవేళ ఐదారు గంటల పండి కానీ ఎక్కువ మంది ఎక్కువ టైం చెప్పాలిగా, మరి అందరూ కూడా మీ పడిన విషయాన్ని గుర్తు చేస్తూ అదేవిధంగా ఈవేళ మీ పట్టాదారు పాస్బుక్స్ ఉన్న కంప్లైంట్లు అన్నీ ఓ నెల పోయాకనో రెండు నెలలు పోయాకనో మీటింగ్ పెడతారు. మీరు ఆ రోజున ఆ సదస్సులో మీరు ఇస్తే ఇప్పుడు అది తప్ప ఇంకే సమస్య ఉన్నా కూడా జాయింట్ కలెక్టర్ మాట్లాడిన తర్వాత మీరందరూ ప్రస్తావించాలని చెప్పి మరి మాట్లాడిన తర్వాత మరి మీరందరూ ఏమంటే ఇంకా ఈ సమస్యలు ఇంకేమంటే చెప్పండి రెవెన్యూ సంబంధించి.
మన రాజముద్ర తో ప్రింట్ అయి వచ్చిన కొత్త పాస్బుక్ని పంపిణీ చేయాల చేయాల్సిన ప్రక్రియ ఈ రోజు నుండి ప్రారంభించుకున్నాం. మొత్తం Mandapeta కాన్స్టిట్యుయెన్సీలో చూసుకుంటే ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు పట్టాదారు పాస్బుక్లు ప్రింట్ అయ్యి రాష్ట్ర ప్రభుత్వం నుండి మనకు అందజేయడం జరిగింది. దాంట్లో మనం వెరిఫై చేసి అంటే ఫోటో కానీ తప్పులు ఏమీ లేనివి ముప్పై రెండు వేల ఏడు వందల నలభై ఒక పాస్బుక్లు వచ్చాయి. అలానే ఫొటోస్ తప్పుపడి పేరు వల్ల తప్పు ఉన్నవి మూడు వేల ఎనభై మూడు పాస్బుక్ని పంపిణీ చేయకుండా మళ్ళీ రీప్రింటింగ్కి పంపించడం జరిగింది. సో ఈరోజు ఈ మన నెల్లటూరు గ్రామం చూసుకుంటే మొత్తానికి ఐదు వందల ముప్పై ఎనిమిది పాస్బుక్లు ప్రింట్ అయ్యి మనకు అందించారు. దాంట్లో వెరిఫై చేశాక ఐదు వందల పన్నెండు పాస్బుక్లు మనకు ఫోటో కానీ పేరు కానీ అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉండి మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇరవై ఆరు ఏదైతే డిఫెక్టివ్ ఉన్నాయో అవి మళ్ళీ కూడా రీప్రింట్ అయ్యి రీప్రింటింగ్ అయ్యాక వచ్చాక మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. సో ఈ పట్టాదారు పాస్బుక్ దాంట్లో కూడా మీకు ఏమన్నా తప్పులు అలాంటి ఎక్స్టెంట్ వేరియేషన్ ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రీసర్వేలో కొంతమందికి అప్పుడు హడావిడిగా చేసేసి భూమి అనుభవ స్థితి ప్రకారం ఎక్కువ పెట్టేయడం జరిగింది, రికార్డ్స్ అన్ని సరిగా వెరిఫై చేయకుండా. సో అలాంటి తప్పులు కూడా ఏమైనా మీ దృష్టికి వస్తే ఆర్ మీ మీ దగ్గర అనిపిస్తే వెంటనే మా తహసీల్దార్ని సంప్రదించండి. ఆయన ఒక రిపోర్ట్ ఆర్డీఓకి పంపించి ఆర్డీఓ నుండి జాయింట్ కలెక్టర్ గారికి ఒక రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. అక్కడ నేను పరిశీలించి ఆ తప్పులు ఎటువంటివైనా కూడా వెంటనే పరిష్కారం చేస్తాను. సో ఈరోజు ఎమ్మెల్యే గారు అన్నట్టు ఈ రీసర్వేలో